క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు మార్చి నెల 31వ తారీఖులో ఉన్నాం. ఈనాటి సువిశేషం యోహాను శుభవార్త 4వ అధ్యాయం 43వ వచనం నుంచి 54వ వచనం వరకు మనం ఆలకించాం. ఒక ఉద్యోగి కుమారుణ్ణి ప్రభు స్వస్థపరుస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు తన బహిరంగ జీవితంలో మొదటి అంకాన్ని పూర్తి చేసినట్లుగా యోహాను మనకు తెలియజేశాడు. మొదటిగా కానాపల్లిలో యేసుప్రభు వివాహ విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చడంతో ప్రారంభమైన ఈ ప్రేషిత సేవ ఈనాడు అదే కానాపల్లిలో ఒక ఉద్యోగి కుమారుణ్ణి స్వస్థపరచడంతో ముగిసినట్లుగా మనకిక్కడ యోహాను తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఈ ఉద్యోగి యూదుడు మాత్రం కాదు, అతడు అన్యుడై ఉండాలి. అతడు రోమియా సైన్యానికి చెందిన ఉద్యోగి అయి ఉండాలి. అయితే ఈ ఉద్యోగి యొక్క కుమారుడు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. ఈ ఉద్యోగికి యేసుక్రీస్తును గూర్చినటువంటి సమాచారం ఉంది. అతడు చేసిన అద్భుత కార్యాలను గూర్చినటువంటి సమాచారాన్ని బట్టి అతడు యేసుక్రీస్తు తప్పకుండా తన కుమారుని స్వస్థత పరచగలుగుతాడని విశ్వసించాడు. అదే విశ్వాసంతో ఇదిగో ఈనాడు ప్రభు దగ్గరకు వచ్చి తన కుమారుని స్వస్థపరచమని ప్రాధేయపడి అడుగుతూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు 48వ వచనంలో మీరు సూచనలు మహత్కార్యములను సూచననే తప్ప విశ్వసింపరు అని ఆ ఉద్యోగితో అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు అద్భుత కార్యాలను కోరుకునేటటువంటి వ్యక్తులను గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళకి సూచక క్రియలు కావాలి, కళ్ళ ముందు అద్భుతాలు జరగాలి, వాళ్ళు వాటిని చూచి అప్పుడు కానీ విశ్వసింపని మనసు కలిగి ఉంటారు. కానీ అది సరైన విశ్వాసం కాదు అని ప్రభు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. నిజానికి ప్రభు ఈ మాటను ఆ రోమియ ఉద్యోగితో చెప్పినప్పటికీ ఇక్కడ ఈ మాటలోని భావాన్ని మనం చూసినప్పుడు విశ్వాసం ఎప్పుడూ కూడా అద్భుత కార్యాల మీదనో సూచక క్రియల మీదనో ఆధారపడి ఉండకూడదు. విశ్వాసం మన జీవితంలో అద్భుత కార్యాలు జరిగేలా చేస్తుంది. కానీ అద్భుత కార్యాలు మన జీవితంలో ఏనాడు విశ్వాసాన్ని తీసుకుని రావు అన్న విషయాన్ని మనం గమనించాలి. అద్భుత కార్యాల మీద విశ్వాసం ఆధారపడి ఉంటే అది ఎంతో కాలం నిలబడదు. ఎప్పుడైతే అద్భుత కార్యాలు జరగడం, మహత్తర కార్యాలు జరగడం మన కళ్ళ ముందు కనిపించదో అప్పుడు మన విశ్వాసం కూడా ఆవిరైపోతుంది. కాబట్టి విశ్వాసాన్ని బట్టి మనం మేలులు పొందుతాం, కానీ మనం పొందినటువంటి మేలులను బట్టో సూచక క్రియలను బట్టో మహత్కార్యాలను బట్టో మనం విశ్వసిస్తాము అంటే అది ఎంతో కాలం నిలబడే విశ్వాసం కాదు. ప్రభు ఈ మాట అన్న తర్వాత మరలా ఆ ఉద్యోగి ప్రభువుని ప్రాధేయపడి అడిగినప్పుడు, ఇదిగో నీవు వెళ్ళుము, నీ కుమారుడు జీవించును అని యేసుక్రీస్తు అతనితో చెప్పాడు.
నిజానికి యేసుక్రీస్తు యొక్క అద్భుత శక్తిని ఈ అధికారి చాలా గట్టిగా నమ్మాడు. నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతుకుతాడన్నప్పుడు అతడు యేసుక్రీస్తుని యొక్క ఆ మాటను, ఆయన అద్భుత శక్తిని విశ్వసించి నమ్మి అతడు తిరిగి వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటి అనంటే, ప్రభు అన్న అదే క్షణంలో తన కుమారుడికి జ్వరం పోయి అతడు స్వస్థత పొందడాన్ని అతడు స్పష్టంగా గ్రహించగలిగాడు. యేసుక్రీస్తే స్వస్థత పరిచాడని గ్రహించిన అతడును అతని కుటుంబ సభ్యులందరూ యేసుక్రీస్తుని విశ్వసించారు. ముందుగా ఈ వ్యక్తి యేసుక్రీస్తుకి అద్భుత శక్తి కలదని విశ్వసించాడు. కానీ ఈనాడు ఎప్పుడైతే తన జీవితంలో కనుల ముందే ఇంతటి అద్భుతాన్ని చూచాడో, అతడు ఇక తన కుమారుని విషయంలో జరిగిన అద్భుతాన్ని బట్టి యేసుక్రీస్తుకు అద్భుత శక్తి ఉందని మాత్రమే కాదు, అసలు యేసుక్రీస్తునే అతడు అతని కుటుంబం విశ్వసించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా అనేక మేలులు, అద్భుతాలు దేవుడు మనకు చేస్తూ ఉన్నాడు. నిజానికి ఈరోజు మనం ఇంత ఆరోగ్యంగా ఉండి ఈ విధంగా దేవుని స్తుతించుకుంటూ మనం మన పనులు చేసుకుంటూ తృప్తిగా బ్రతుకుతున్నామంటేనే మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప అద్భుతం, మేలు. అయితే ఈ మేలులను బట్టి దేవునికి మనం కృతజ్ఞత కలిగి ఉండి అతను మన జీవితంలో చేసిన మేలులకు గాను మనము ఆయన్ని ప్రగాఢంగా విశ్వసించవలసిన వాళ్ళమై ఉన్నా. కానీ మన జీవితంలో మన కనుల ముందే ఎన్నో అద్భుతాలు కళ్ళారా చూసినప్పటికీ మనం ఆయన్ను విశ్వసించలేని స్థితిలో ఉన్న ఎన్ని అద్భుతాలు మనం పొందుకొని ఎన్ని మహత్తర కార్యాలు మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నా మనం మాత్రం అనేక సార్లు ప్రభువుని మరలా మరలా ఏదో అద్భుతం చేయమని, ఏదో మహత్తర కార్యం చేయమని మన విశ్వాసాన్ని ఆ అద్భుతాల మీద ఆధారపరుచుకొని మనం ప్రభువుని విశ్వసించడానికి చూస్తూ ఉంటాం. నిజానికి అద్భుతాల వల్ల మన విశ్వాసం వృద్ధి చెందదు. విశ్వాసాన్ని బట్టే మనం అద్భుతాలు పొందుతామని ఇప్పటికే మనం చెప్పుకున్నాం. అసలు నిజంగా అద్భుతం అంటే ఏంటి? ఏదో పెద్ద ప్రమాదం జరిగి ఆ పెద్ద ప్రమాదంలో అందరూ చనిపోయి నీవు మాత్రమే బ్రతికి ఉండడాన్ని బట్టి దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడని చెప్తామా? అసలు అంత ప్రమాదం ఎవరికీ రాకుండా అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, తృప్తిగా దేవుని స్తుతించుకుంటూ సంతోషంగా జీవించడం గొప్ప అద్భుతం కాదా? ఏదో గొప్ప ప్రమాదం జరిగి అందులో నువ్వు మాత్రమే తప్పుకుంటేనే దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడని చెప్తావా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకున్నా, చాలాసార్లు దేవుడు మన యందు ఉండి మనకు మేలులు చేయకపోతే మనం చేయగలిగిందంటూ ఏమీ లేదన్న సత్యాన్ని మర్చిపోతాం. అనుక్షణం దేవుడు మన వెన్నంటే ఉన్నాడు, మన జీవితాలకు అండగా దండగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఈనాడు ఈ గొప్ప అద్భుతాన్ని ఆ అధికారి కుమారుని విషయంలో క్రీస్తు చేశాడు. ఈనాడు మన జీవితంలో కూడా యేసుక్రీస్తు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఆరోగ్యంతో, సమాధానంతో, ఏ లోటు లేకుండా ప్రభుని స్తుతించుకుంటూ తృప్తిగా మనం జీవించగలగడం దేవుడు చేస్తున్న గొప్ప అద్భుతాలలో మన జీవితంలో అది ఒక గొప్ప అద్భుతం. ఈ విషయాలను గ్రహించుకుంటూ అనుక్షణం ఆయన మన వెన్నంటి ఉండి మనల్ని నడిపిస్తున్న ఆ అద్భుత కార్యాన్ని గ్రహించుకుంటూ ప్రభువుని విశ్వసించి ప్రభువుకి ప్రాధాన్యతనిచ్చి మన జీవితాలను మన కుటుంబాలను ధన్యం చేసుకుందాం. ఆ విధంగా క్రీస్తుపై ఆధారపడి విశ్వాసంతో జీవించే జీవితాన్ని మనకివ్వమని, మన జీవితంలో దేవుడు చేస్తున్న ప్రతి మేలును విశ్వాస నేత్రాలతో తిలకించేటటువంటి ఆ విశ్వాసపు దృష్టిని మనకు దయచేయమని ప్రభుని వేడుకుందాం. ఆ కరుణామయుడు, ఆ కారుణ్యమూర్తి, దేవుని కనికరాన్ని ప్రేమను ఈ లోకానికి పంచడానికి వచ్చినవాడే, తన కనికరముతో మనం అవసరాలలో ఉంటే మనల్ని ఆదుకోవడానికి వచ్చినవాడే. పాపమనే మురికి కోపంలో మనమందరం మ్రగ్గుతూ ఉన్నప్పుడు మన మీద కనికరం చూపించి మనల్నందరినీ పాపము నుండి కడిగి, మురికి నుండి కడిగి శుద్ధి చేసి మనలందరినీ పరలోక వారసులుగా దేవుని బిడలుగా మార్చడానికి మన తరపున శిలువ శ్రమలో మరణాన్ని అనుభవించిన క్రీస్తుని, ఆ ప్రేమను, అతడు మన ఎడల ప్రదర్శించిన ఆ పాపి స్వర్గానికి వెళ్ళగలగడం అనే గొప్ప అద్భుతాన్ని మనం గ్రహించుకొని ఈ అద్భుత కార్యాన్ని ఈ శ్రమల కాలంలో మరింతగా ధ్యానించుకొని మనమందరం కూడా ఆయన కనికరము ప్రేమ అనే గొప్ప అద్భుతాన్ని మన జీవితంలో చవిచూడడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన శ్రమలను ధ్యానించుకొని ఆయన శ్రమల వెనుక దాగున్న కారుణ్యాన్ని ప్రేమను గుర్తించి నిజంగా ఒక పాపాత్ముడు దేవుణ్ణి చేరుకొని పరలోక రాజ్యంలో నిత్యానందం పొందేలా మారడం అనే ఆ గొప్ప అద్భుతం దేవుడు మన జీవితంలో చేశాడని గ్రహించుకొని అంతటి అద్భుతాన్ని తన శ్రమల మరణంతో మనకు తీసుకుని వచ్చిన ఆ ప్రభువుని విశ్వసించి ఆ ప్రభువుని అంటిపెట్టుకొని ఆయన కృతజ్ఞత తెలుపుకుంటూ ఆయన కోరినట్టుగా జీవించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అలాంటి ధన్యతతో కూడిన జీవితాన్ని మనకు ప్రసాదించమని ప్రభుని వేడుకుందాం. ఆ చల్లని ప్రభు, ఆ కరుణామయుడు మన జీవితాలలో కూడా ఈ విశ్వాస నేత్రాలను తెరిచి ఆయన చేస్తున్న మేలులు చూడగలిగే జ్ఞానాన్ని, విశ్వాసాన్ని మనకిచ్చి మన జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.